ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఎస్టీయు సంఘం ఎప్పుడూ అండగా ఉంటుందని ఉపాధ్యాయులు రాజేశం, హరీష్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో ఎస్టీయు సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్టీయు సంఘం ద్వారా గ్రామాభివృద్ధి, పాఠశాల అభివృద్ధితో పాటు అనాథ పిల్లలకు సహాయ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. సంఘం ద్వారా ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించామని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి సమాజానికి మరింత ఉపయోగపడే విధంగా పనిచేస్తామని వారు స్పష్టం చేశారు.
గ్రామంలో ఎస్టీయు ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఎస్టీయు పురాతన కాలం నుంచి నేటి వరకు ఉపాధ్యాయుల సమస్యల మీద ఎన్నో పోరాడుతూ ఎన్నో విజయాలను సాధించింది. ఈ కార్యక్రమానికి గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ ఆకుల స్వప్న హరీష్ గారు మాకు యాడిచ్చి క్యాలెండర్కు సహకరించడం జరిగింది. వారికి మా ఎస్టీయు యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముందు ముందు కూడా మాకు ఎస్టీయు గుర్రాలగొంది గ్రామం తరఫున వారు సహకరించాలని మేము కోరుకుంటున్నాము.
గుర్రాలగొంది గ్రామంలో ఎస్టీయు ఉపాధ్యాయ సంఘం యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఎస్టీయు సంఘం నిజాం కాలం కంటే ముందుగానే ఏర్పడినటువంటి సంఘం. అతిపెద్ద సంఘమైనటువంటి ఎస్టీయు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఎనలేని కృషి చేస్తూ 75 సంవత్సరాలుగా పైగా ఈ సంఘం ఉపాధ్యాయుల సంక్షేమానికి పోరాటం చేస్తుంది. అందులో భాగంగా ఎస్టీయు క్యాలెండర్కు అతిపెద్ద సంఘమైనటువంటి ఎస్టీయు క్యాలెండరే కాకుండా గుర్రాలగొందిలో అత్యధిక మంది ఎంప్లాయీలు సిద్దిపేట జిల్లాలో ఉన్నారు కనుక వారి యొక్క అందరి యొక్క సహకారం ఉండాలని గ్రామ సర్పంచ్ ఆకుల స్వప్న హరీష్ గారు, ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు గారి యొక్క సారథ్యంలో గ్రామం మరింతగా అభివృద్ధి చెందాలని ఈ యొక్క క్యాలెండర్ యార్డును అందించడం జరిగింది. గుర్రాలగొంది అభివృద్ధితోటి ప్రతి సంవత్సరం కూడా గ్రామానికి సంబంధించినటువంటి అంశాలతో క్యాలెండర్కు ఈ యొక్క ఆర్థిక సహకారం అందాలని ఎస్టీయు సంఘం కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి అయితేంది, అదేవిధంగా పాఠశాలల్లో విద్యార్థుల యొక్క బలోపేతానికి కృషి చేస్తుందని మేము కోరుకుంటున్నాం.